వెంకటేష్ గారు, పురుషోత్తం గారు, కిరణ్. ఓకే, కిరణ్ గారు కూడా మంచి స్పీకర్ మేడం. అప్పుడప్పుడు మా స్కూల్లో మంచి ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు విద్యార్థులకు మోటివేషన్కి. శంకరెడ్డి గారు, వెంకటేష్ గారు మూడవ అంటే టీం అండి. ఇదంతా మొత్తం టీం. దీనిలో ఫస్ట్ సెకండ్ కాదు, మొత్తం టీం ఇది. ఇక్కడ ఇక్కడ తీస్తాం ఇప్పుడు. పురుషోత్తం.
ఉన్నా ఖచ్చితంగా అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులతో కూడా మాట్లాడాలని తొందరగా కంప్లీట్ చేసుకొని ఇక్కడికి వచ్చానమ్మా. సో మెయిన్గా నేను నా సర్వీస్లో గమనించింది ఏంటంటే, మాకు ఎన్నో పిటిషన్స్, కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. ముఖ్యంగా పిల్లలకి సంబంధించి కూడా చాలా వస్తూ ఉంటాయి. సో మెయిన్గా ఏంటి, ఒక చోట ఒక విద్యార్థి విద్యార్థిని ఏం చేశారు, మీకు అందరికీ ఐడియా ఉంటుంది, పేపర్కి వచ్చింది, ఒక టీచర్నే కొట్టి చంపేసిన సిచ్యువేషన్ వచ్చింది, అంతేనా? ఇది ఎవరి తప్పు? అంటే కంట్రోల్ చేయని టీచర్ది తప్ప, లేదా పెంచిన తల్లిదండ్రులు తప్ప? మీరేం చెప్పకండిలేండి. అలాగే అలాగే అక్కడ ఆ సిచ్యువేషన్ అప్పుడు కవర్ చేయని పోలీసు వాళ్ళు తప్ప ఎవరనేది మీ విచక్షణకే వదిలేస్తున్నాను. సో ఇప్పుడు సిచ్యువేషన్, ఇంతకు ముందు మేము చదువుకున్న కాలంలో ఎలా ఉందంటే, మేమే ఒక ఈత బర్ర తీసుకొని స్కూల్కి వెళ్ళాల్సిన సిచ్యువేషన్ తెలుసా అందరికీ, మీ తల్లిదండ్రులకు తెలిసి ఉంటుంది. ఆ ఈత బర్ర ఎందుకు అనుకున్నారు? నేను సరిగ్గా చదవకపోతే నన్ను కొట్టడానికి మేమే తీసుకొని పోవాలా, ఏ స్టూడెంట్ ఆ స్టూడెంట్స్ కర్ర తీసుకొని పోవాలా. మీ అమ్మా నాన్న అడగండి, నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎదుర్కొని ఉండొచ్చు. ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందంటే, కొట్టడం ఏదో కానీ ఈవెన్ దండించడానికి కూడా భయపడుతున్నారు టీచర్స్. ఏమన్నా అప్పుడు సిచ్యువేషన్ మళ్ళీ చెప్తాను, గట్టి లేకపోతే ఇంకా ఎక్కువ దెబ్బలు పడతాయి. సో ఇప్పుడున్న ఇప్పుడున్న సిచ్యువేషన్ లో టీచర్ కొట్టడం కాదు కదా, ఈవెన్ తప్పు చేస్తే దండించడానికి కూడా భయపడుతున్నారు. ఎందుకు మా అబ్బాయిని కొడుతున్నారు? టీచర్స్కి ఎవరైనా శత్రువులు ఉంటారా? నా స్టూడెంట్ ఒక స్థానానికి వెళ్ళాలి, ఉన్నత పొజిషన్కి వెళ్ళాలి, అతను చెడుదారిలో పోకూడదనే ఉద్దేశంతోనే మందలిస్తాడు. అంతకంటే ఇంకేమన్నా ఆశిస్తాడా విద్యార్థుల దగ్గర నుంచి? ఏం ఆశించరు. సో ఇప్పుడు ఇక్కడ ఉన్న స్టూడెంట్ టీచర్స్ వాళ్ళ విద్యార్థులు ఒక పొజిషన్ లో ఉన్నారంటే, నా కన్న కూతురు కన్న కొడుకు ఎలా అయితే ఒక జాబ్ వచ్చిందో అలా ఫీల్ అవుతారు టీచర్స్, కరెక్టే కదా? సో అది నిజంగా నేను ఎదుర్కొన్నా. నేను వెళ్తే మా టీచర్ గారు ఎంతో ఆనందపడతారు. ఇది ఇప్పుడు వందల మంది స్టూడెంట్స్ లో మీరు ఎవరనేది కూడా ఆ టీచర్కి గుర్తుండదు. ఇప్పుడు రేపు పొద్దున పెద్ద అయి ఒక పొజిషన్కి వస్తే అప్పుడు గుర్తు పెట్టుకుంటారు.
సో ముఖ్యంగా ఇంకా ఏంటంటే ఇందాకే చెప్పారు పిల్లలు చెడు అలవాట్లకు బానిస అవుతున్నారు అని. ఇక్కడ పనిచేసే వాళ్ళంతా ఇక్కడ పంపిస్తున్నారంటే కూలి పనులు చేసుకునే వస్తూ ఉంటారు కదా తల్లిదండ్రులు. ఎంప్లాయీస్ ఎవరైనా ఉన్నారా? ఈవెన్ మేబీ ఎంప్లాయీస్ అయినా కానీ కూలి పనులు చేసే తల్లిదండ్రులు అయినా కానీ ఎవరి కోసం మనం కష్టపడుతూ ఉండేది? పిల్లల కోసం అంతే కదా. సో నేను పడుతున్న కష్టం నా కూతురు కానీ నా కొడుకు కానీ పడకూడదు, అంతేనా? అంతకంటే ఏమన్నా ఆలోచిస్తారా? మీరు కొంచెంసేపు గ్యాప్ ఉంటే పోయి ఆ పనికి పోతే నాకు వంద రూపాయలు వస్తుంది, డబ్బు సంపాదించుకోవచ్చు, అంతే కదా ఆలోచించేది. అది ఎవరి కోసం? రేపు పొద్దున మీ కూతురు కొడుకు కోసమే, అంతేనా? సో మీరు మీ కూతురు భవిష్యత్తు లేదా కొడుకు భవిష్యత్తు కోసం ఎన్నో ఆలోచిస్తున్నారు, కానీ ఒకటి మిస్ అవుతున్నారు. నీ పిల్లవాడు కానీ పాప కానీ ఏమి చేస్తున్నది అని గమనించట్లేదు, కరెక్టే కదా? అందరూ అయిండకపోవచ్చు. నాకు వచ్చిన నా దగ్గరకు వచ్చిన పిల్లల్లో నేను గమనించింది, మీ పిల్లవాడికి ఫర్ ఎగ్జాంపుల్ చదువుకోవడానికి కానీ ఇంకో దానికి కానీ ఒక ఫోన్ ఇస్తారు. ఇప్పుడు ఫోన్లో కూడా చదువుకోవడానికి వచ్చేసినా కదా, ఫోన్ ఇస్తారు. ఆ పిల్లవాడు దాన్ని చదువుకోవడానికి యూజ్ చేస్తున్నాడా లేదా ఇంకా వేరే అలవాట్లకు యూజ్ చేస్తున్నారు? ఎవరైనా చూసారా? ఏమో మీరే పేరెంట్స్ని అడుగుతున్నా నేను, ఎవరైనా గమనించారా? ఒకరో ఇద్దరో గమనించిండొచ్చు. మనం ఏం చేస్తాం, నా పిల్లోడు చదువుకుంటున్నాడు, ఆ పక్కకి వెళ్ళి మనం డిస్టర్బ్ చేయకూడదు అని ఈవెన్ వాడికి తినేసా తినుబండారాలని పంపిస్తారు. వాడు ఏమి చేస్తున్నాడు అని చూసే పేరెంట్స్ తక్కువ. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాట్సాప్ చాటింగ్లు, వేరే పిల్లలతో ఫోన్లు ఫోన్లు మాట్లాడుకోవడాలు ఇవన్నీ చేస్తుంటారు. ఒక పిల్ల నైన్త్ క్లాస్ అమ్మాయి మా దగ్గరకు వచ్చి వేరే పిల్లోని నేను లవ్ చేస్తున్నాను అని చెప్తే రెండు మాటలు తిడితే నేను తల్లిదండ్రులతో పోనే పోను, మీరేమన్నా చేసుకోండి అని అడుగుతుంది. ఆ పద్నాలుగు సంవత్సరాలు మీ దగ్గర పెరిగింటది, మీ మాట వినకపోతే అరగంట అరగంట ముందు మా ముందుకు వచ్చింటది, అంతేనా? తిట్టో కొట్టో తర్వాత విషయం. సో పద్నాలుగేళ్ళు పెరిగిన పాప నీ నీవు కంట్రోల్ చేయలేదంటే ఏమని అర్థం? నేను తప్పు పట్టట్లేదమ్మా, ఉన్న విషయాలు చెప్తున్నా, ఓకేనా? మీకు ఇబ్బంది కలుగుతా ఉంటే ఏమనుకోకండి, ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే మనకున్న సిచ్యువేషన్కి నేను పలానా పనికి పోతే డబ్బులు సంపాదించవచ్చు నా పిల్లల కోసమే అని ఆలోచిస్తారు, కానీ ఇప్పుడు చెడు దారి పోతున్నాడా లేదా అనేది గమనించలేకపోతున్నారు. కరెక్టే కదా? ఆ డబ్బులు ఎవరి కోసం? వాడు వేరే దారిలో పోతే ఏం చేస్తారు ఇంకా ఆ డబ్బుల్ని? సో మీరు ప్రతిరోజు అట్లీస్ట్ ఐదు నిమిషాలన్నా నీ కూతురుతోనో కొడుకుతోనో దగ్గర పిలుచుకొని, ఏం నాన్న ఈరోజు ఏం క్లాస్ చెప్పారు, ఏమి నీ బాధ ఏమి, ఐదు నిమిషాలన్నా మాట్లాడండి. అప్పుడు ఏమనేది మీకు కూడా తెలుస్తుంది, అంతేనా?
మన పనిలో మనం బిజీ అయిపోయి పిల్లల్ని వదిలేస్తాము, వాళ్ళు ఎటు పోతున్నారో తెలియదు. ఇంకా ఇప్పుడు ఎక్కువ ఏంటంటే టీచర్స్ ఒక మాట అంటే టీచర్స్ మీద కూడా కంప్లైంట్లు వస్తున్నాయి, అంటే మామూలుగా. సో టీచర్స్ ఏమనుకుంటారు, వేరే చోట నా సిచ్యువేషన్ ఏంటంటే కొట్టడం తిట్టడం ఏమో మేడం, వాళ్ళు ఎట్లన్నా పోకొని మా ఉద్యోగాలు పోతాయి అంటారు, అంతేనా? వీళ్ళు ఎటు పోయినా, వీళ్ళు ఫెయిల్ అయినా పాస్ అయినా టీచర్స్ ఏమన్నా అడుగుతారా, జీతాలు తగ్గిస్తారా? తగ్గించారు కదా. సో నేను చెప్పేది ఏంటంటే మన పిల్లల్ని మనము వాళ్ళ ఏజ్ అనేది అలాంటిది, ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ అట్రాక్టివ్గా ఉంటుంది. మనము ఆ వాళ్ళని చేంజ్ చేసుకోవాల్సింది బేసిక్గా తల్లిదండ్రులు చేంజ్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. వినకపోతే తర్వాత మళ్ళీ చూద్దాం, ఓకేనా? మళ్ళీ తర్వాత స్టూడెంట్స్, ఇప్పుడు పిల్లలు ఏంటంటే చాలా షార్ప్, కరెక్టా? అందులో అది డౌట్ లేదు. ముఖ్యంగా ఒక బాగా చదువుకునే పిల్లలు కానీ చదువుకోని పిల్లలు కానీ ఏం చేస్తారంటే, ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయినారు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఇంక నాకు ఈ జీవితం వద్దు, ఇంతటితో.